మహిళలు, చిన్నపిల్లలు అని చూడకుండా చివరికి తన భార్య, కన్నబిడ్డలు, బంధువులపై కూడా కనికరం చూపక రహస్యంగా పదమూడు వేలకు పైగా అసభ్యకర వీడియోలు తీసి వారి జీవితాల్లో చీకట్లు నింపిన భారత సంతతి డాక్టర్ ఉమైర్ ఎజాజ్ కి అమెరికా న్యాయస్థానం ముప్పై ఐదు నుంచి అరవై ఏళ్ల కాలం పాటు జైలు శిక్ష విధించింది. ఇతని భార్య చేసిన ఫిర్యాదుతో ఈ డాక్టర్ ఆరేళ్ల పాటు సాగించిన నీచపు చర్యలు బయటపడ్డాయి. మిచిగన్ రాష్ట్ర పరిధిలోని Rochester Hills లో ఉన్న తన ఆసుపత్రిలోని గదులు, బెడ్రూమ్స్ లోనూ ఆ పక్కనే ఉన్న Goldfish Swim School దిశగా దుస్తులు మార్చుకునే గదుల వైపు ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా హిడెన్ కెమెరాలు అమర్చి అసభ్యకరమైన వీడియోలను ఈ డాక్టర్ రికార్డ్ చేసి వారి జీవితాలను నడి రోడ్డుకు లాగాడు. పోలీసులు తమ దర్యాప్తులో భాగంగా ఆరు కంప్యూటర్లు, నాలుగు సెల్ ఫోన్లు, పదిహేను హార్డ్ డిస్క్లతో పాటు పదమూడు వేలకు పైగా ఈ డాక్టర్ దాచి ఉంచిన అసభ్య వీడియోల మరో హార్డ్ డ్రైవ్ ని స్వాధీనం చేసుకున్నారు. ఆక్లాండ్ కౌంటీకి చెందిన డాక్టర్ ఎజాజ్ పై గతేడాది ఆగస్టులో మొదలైన విచారణ కొలిక్కి వచ్చి శిక్ష విధించే సమయంలో న్యాయమూర్తి ఆండర్సన్ మాట్లాడుతూ, ఇంతగా దిగజారిన మనిషి ఒకడున్నాడని అస్సలు అనుకోలేకపోతున్నాను. ఎన్నో జీవితాలను నాశనం చేశావు. నేను చేయగలిగిందల్లా నిన్ను జైల్లో పెట్టడమే. నీకిది చాలదు, ఇంతకంటే పెద్ద శిక్ష వేయాలనుకుంటున్నాను, కానీ వేయలేకపోతున్నాను అని వ్యాఖ్యానించారు. బాధితులకు తోడుగా నిలవాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు. తీర్పు వెల్లడిస్తున్న సమయంలో కోర్టులో ఉన్న బాధితులు, వారి తల్లిదండ్రులు డాక్టర్ ఒమైర్ ఎజాజ్ని ఉద్దేశిస్తూ నానా శాపనార్థాలు పెట్టారు. తల ఎత్తకుండా నేలవైపు చూస్తున్న ఆ డాక్టర్ని చూసి, పిరికివాడా, నా కళ్లలోకి చూడు, ఎంతో మంది పిల్లలు, వారి అమ్మలు, నాన్నల్ని, పెద్దవాళ్లని క్షోభ పెట్టావు, నువ్వేం చేశావో నీకు తెలుసు అని ఒక తల్లి దుఃఖం ఆపుకోలేక తన ఆవేదనంతా వెళ్లగక్కింది. దోషిగా తేలిన doctor Umair Aejaz Grand Blanc టౌన్లోని Ascension Genesys Hospital, Macomb ప్రాంతంలో Clinton Township Henry Ford హాస్పిటల్లోనూ పనిచేశాడు. ఈ ఆసుపత్రిలో ఉన్నప్పుడే ఎజాజ్ ఈ దారుణాలకు పాల్పడగా హెన్రీ ఫోర్డ్ ఘటనలో బాధితులు కొందరు ఇచ్చిన ఫిర్యాదులపై ఆ ఆసుపత్రి యాజమాన్యం చర్యలు తీసుకోలేదన్న ఆరోపణలు ఉన్నాయి. నరరూప రాక్షసుడైన ఈ డాక్టర్ చర్యలకు సంబంధించిన సాక్ష్యాధారాలన్నింటినీ ఇతని భార్య బయటపెట్టడం కేసు విచారణలో కీలకంగా మారింది.